నమస్కారం. రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. మన భారతదేశ రాజ్యాంగంలో ప్రవేశికను గుండె లాంటిది అంటారు. మరి ఆ ప్రవేశికలో ఏం రాసిందంటే, భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, ప్రజాస్వామ్య, లౌకిక గణతంత్ర రాజ్యంగా రూపొందించుటకు పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, సామాజిక న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల్లో స్వేచ్ఛను, అంతస్తుల్లో అవకాశాల్లో సమానత్వాన్ని పెంపొందించుటకు, వ్యక్తి గౌరవం, జాతీయ ఐక్యతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని 26 నవంబర్ 1949న మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకొని ఈ రాజ్యాంగాన్ని మనకు మనం సమర్పించుకుంటున్నాం, మాకు మేము సమర్పించుకుంటున్నాం. చూడండి, రాజ్యాంగ ప్రవేశికలో చాలా విషయాలు ఉన్నది ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పారు. ఇందులో మనం మొదటిది ఏంటంటే సర్వసత్తాక, ఎదురు తిరుగులేని, సామ్యవాద, ధనిక పేద భేదం లేనిది, ప్రజాస్వామ్య, ప్రజలే పరిపాలించుకునేది, లౌకిక, భిన్నత్వంలో ఏకత్వం, కులమత భేదం లేనిది, గణతంత్రం, మనం రాసుకున్న రాజ్యాంగం ప్రకారం అమలు చేసుకొని నడిపించేది. అది ఇప్పుడు నడుస్తుంది. మరి ఈ రాజ్యాంగంలో మనం గుర్తు చేసుకునేది ఏంటి? పౌరులందరికీ ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా సమాన న్యాయము, అంతస్తుల్లో, ఆస్తుల్లో, అవకాశాల్లో అన్ని సమాన అవకాశాలు ఇవ్వడం, సౌభాతృత్వాన్ని పెంపొందించడం అంటే సోదర భావాన్ని పెంపొందించడం, ఇవన్నీ చేస్తూ 1949న నవంబర్ 26 నాడు మన రాజ్యాంగ పరిషత్తులో దీన్ని ఆమోదించుకున్నాం. ఆ 1949 నవంబర్ 26 నాడు దాన్ని మనము ఆమోదించుకున్నాం కాబట్టి ఆ రోజునే మనము రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఇది మనకు మనము సమర్పించుకున్న రాజ్యాంగం. అయితే ఇందులో ఎక్కువ భాగము మనము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జ్ఞానం ఉంది, ఆయన మేధస్సుకు మచ్చుతును కానీ చెప్తారు. ఈ ప్రపంచ దేశాలలో కల్లా గొప్ప రాజ్యాంగం మనది. అయితే మన రాజ్యాంగము ప్రపంచంలోకెల్లా గొప్ప లిఖితపూర్వక రాజ్యాంగం, చేతితో రాసిన రాజ్యాంగం. అటువంటి మన గొప్ప రాజ్యాంగాన్ని మనం ఈరోజు గుర్తు చేసుకోవడం గొప్ప విషయం. అదేవిధంగా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ దానికి అనుకూలంగా మనకు ముందుకు వెళ్ళడం మంచిది.